నిన్నటి రోజున బిఎస్ నాయకులు Telangana ఆంధ్రాకు తాకట్టు పెట్టినామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం ఒక అలవాటుగా మారిందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క నాయకులు ఆంధ్ర యొక్క గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చొరవతో ప్రగతి భవన్లో విందులు ఆరగించుకుంటూ మిగులు జలాలను రాయలసీమకు పంపి రత్నాల సీమ చేస్తా అని రోజమ్మ గారి ఇంట్లో మాట్లాడినటువంటి సందర్భాలు ఇవన్నీ మర్చిపోయి ఇలా సీఎం రమేష్ రెడ్డిని ఏదో ఎగేస్తున్నాడని చెప్పి మాట్లాడము. మీ ఇంట్లో మీ యొక్క కవితమ్మ గారే అది వాస్తవం అన్నట్టుగా మాట్లాడడం ఇంతకుముందు జరిగింది. అవన్నీ మర్చిపోయి మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాను ఆంధ్రాకు Telangana తాకట్టు పెట్టి మాట్లాడుతున్న సరైనది కాదు. అసలు వారి స్పృహతో మాట్లాడుతున్నారా లేకుంటే గతం తెలుసుకోక మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు. చేసిన వారిని వాళ్ళు చేసుకుంటూ మా ముఖ్యమంత్రి గారిపై నెట్టడం సరైనది కాదు. మా ముఖ్యమంత్రి గారు పారదర్శకంగా ఎవరికి ఎట్లా ఇవ్వాలన్న పద్ధతుల ప్రకారంగా ఒక టెండర్ అనే ప్రక్రియ ఒక ప్రభుత్వ పరంగా జీవోక్రమంగా జరుగుతున్న ప్రక్రియలు అవి. వాటిని ఎవరికో వాటిని అనామతగా ఇచ్చే సాంప్రదాయాలు ఉండవు. అది గమనించక మీరు మాట్లాడుతున్నారు. గతంలో మీరు మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు Telangana వాళ్ళకు ఇస్తే కమిషన్లు సరిగా వస్తాయో రావో అని చెప్పి ఆంధ్ర వాళ్ళకే కాంట్రాక్టులు ఇచ్చిన రోజులు అవి. కాళేశ్వరం కానీ ఇతరత్ర మెడికల్ కాలేజీలు కానీ ఏదైనా చూసుకుంటే మీరు ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ కాంట్రాక్ట్స్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మాకు ముఖ్యమంత్రి వర్యులు ఎంతో లోటు బడ్జెట్తో ఇచ్చిన అంచెలంచెలుగా రోజు రోజుకు మా యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, మొన్ననే మీరు పన్నెండు సంవత్సరాలు ఇవ్వనటువంటి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం అయితే అసలు భారతదేశంలో ఎవరికి ఇవ్వాలనే ఆలోచన రానటువంటి విధానాన్ని సన్న బియ్యం పేదలకు రైతులకు పేదలకు పంచాలని, మనము ఉన్నత వర్గాలే సన్న బియ్యం తినుకుంటూ పండుగ చేసుకుంటున్నారనే ఉద్దేశంతో సన్న బియ్యం పేదలకు ఇచ్చుకుంటూ వారి వారి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులను విమర్శించడం సరైనది కాదు. ఇక్కడ అత్యధికంగా ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్లు కానీ రావడానికి మా యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేంద్రన్న గారు, అలాగే విపుఆర్ ఆది శ్రీనివాస సీనన్న గారు, కలెక్టర్ గారి చొరవతో ఎక్కువ మోతాదులో ఇల్లు కూడా రావడం జరిగింది. మీరు ఇవన్నీ గమనించుకుంటూ ప్రెస్ మీట్ పెట్టే ముందు మనం మాట్లాడితే మళ్ళీ ఎదురువారు మాట్లాడతారో ఏమో అని ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఉరుకుతుందా అని అన్నట్టు మాట్లాడుతున్నారు. మరి మాకు కూడా అదే వర్తిస్తుంది కదా. పద్దెనిమిది పద్దెనిమిది నెలలకు మీరు అందరూ ఇట్లా మాట్లాడితే పద్దెనిమిది నెలల్లో ఎన్ని చేసినామనేది మీకు తెలియదా? మీరు పద్దెనిమిది నెలల్లో గిన్ని కార్యక్రమాలు గిన్ని ఏమైనా చేసిండ్రా? కాబట్టి మీరు కొత్త ప్రభుత్వం, మాది కొత్త ప్రభుత్వం, మేము ఇప్పుడే అంబాడుతున్నాం ఇవన్నీ కాదు. మేము అంబాడు కాదు, లేచి ఉరుకుతున్నాం గంతే. కాబట్టి మమ్మలను కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం మర్యాద దక్కది. ఇప్పుడే ఒక్కసారి ఒక్కసారి చెప్తున్నా, మీరు అవ మీరు గిట్ట అవసరం అనుకుంటే మరి గాంధీ కాడ కూర్చుందాం. మరి మీరేం చేసినారు, మీరు మీ టైం వరకు మేమేం చేసినాం అన్నది ఒక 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 విధానికి వస్తాం. మీరు అందరూ గాంధీ కాడ కూర్చుందామంటే ఛాలెంజ్ చేస్తున్నా నీకు మీ అందరికీ, మీరు రాండ్రి కూర్చుందాం. ఈ పద్దెనిమిది నెలల్లో మీరేం చేసినారు, మేమేం చేసినాం అన్నది మాట్లాడదాం. మేము చేసినటువంటి కార్యక్రమాల్లో అన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం. మహిళలకు ఫ్రీ బస్ అయితేనే, సన్న బియ్యం అయితేనే, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో ఇంకొకటి కూడా రాబోతుంది. కానీ చెప్పం, మేము చేసి చూపెడతాం కానీ చెప్పుకుంటూ చేయలేనిటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. కాబట్టి మీరు తస్మా జాగ్రత్త. మీరు మాట్లాడేటప్పుడు మీరు తొత్తుల బొత్తుల ఇవన్నీ మాట్లాడకండి. తొత్తులు ఎవరనేది మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఇంకోసారి ఇట్లా మాట్లాడొద్దని చెప్పి.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోటాయ్య గారు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాంచి వదలకుండా ఆయన నిలదీయడం జరిగింది. ఏమంటాడంటే గత ప్రభుత్వము చేసిన ఎవ్వి కూడా మీరు ఎత్తలేరు అన్నాడు. గత ప్రభుత్వంలో యూరియాకు చెప్పులు లైన్ పెట్టి నిలబడరు, చెప్పులు లైన్ పెట్టి. ఈరోజు అది లేదు. అది మీరు సంబరపడాలి. రైతులు కూడా ప్రతిదీ కూడా చేసుకుంటే సన్న బియ్యం వచ్చినాయి, మహిళా సంఘాలకు వచ్చినాయి, మా బతుకమ్మ చీరలు బతుకులు మారినాయి, పైసలు వచ్చినాయి. మీరు అన్ని డ్యూ పెట్టిపోయారు. ఏడు వంద ఏడు లక్షల వేల కోట్ల అప్పును ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కట్టుకుంటా ఎట్లా ముందడు తీసుకుపోవాలనే ఆలోచన మీద ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమైనా పోతే ఢిల్లీకి పంపుతారు పైసలు అంటారు. ఢిల్లీ కాదు, మీరు లిక్కర్ స్కీమ్లా విదేశాలలో మీరు ఎన్ని దాచొచ్చిర్రు ఆ లెక్క మీరు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా. మీరు ఇలా రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వం ఇజ్జత్తలు రాజ్యత్తలు అన్నారు, మీరు చేసింది ఏంది? తెలంగాణ అప్పుడు ఉద్యమాలలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, నా మరి నా ఉద్యోగం ఏడవేంది అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఇంటికి ఇస్తా అన్నారు, ఇవాళ ఏమైందని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇచ్చిర్రు ఉద్యోగాలు అని అడుగుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి అయినాక యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. లెక్కకు వస్తా అంటే మీరు ఎక్కడికైనా రారి, ఆ లెక్క చెప్తానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసి మాకు కేటీఆర్ మెచ్చుకోవాలని మీరు ఇక్కడ మాట్లాడు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ముందడికి రారి. ఏదన్నా మీరు ఎక్కడ ఎక్కడ కబ్జా చేసినవి కూడా గుంజినాయి, అవన్నీ ఎక్కడ ఈ ఈ ప్రభుత్వంలో ఎవరన్నా చేస్తా ఉన్నారా? అనవసరమైన మాటలు మాట్లాడి చేసేటోళ్ళకి కట్టడం పెట్టి రోజా దగ్గరికి పోయి రోజా కూర తిన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మాట్లాడింది ఎవరు? మీ మీ బిడ్డ కాదా? మీ కేసీఆర్ కవిత కాదా? మొన్న మాట్లాడింది చంద్రబాబు నాయుడుతో. మిలగత్ మీరు అవ్వకుండా మా మీద అనుడేంది? ఫస్ట్ మీరు ఆంధ్ర కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ ఇవ్వలేదా? ఈ Telangana లో మీరు ఎన్ని కాంట్రాక్టులు ఇచ్చారు వేరేటోళ్ళకు? మొత్తం ఆంధ్రలోకి ఇచ్చింది మీరు, హైదరాబాద్లో గెలిచింది మీరు. హైదరాబాద్లో మిమ్మల్ని మీకు బానిసలు ఆంధ్రలో మీకు ఓట్లేసిర్రు. హైదరాబాద్లో మీకు అన్నారు, దళితులకు దళిత అన్నారు, బీసీ బీసీ అన్నారు. బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు? దళితులకు ఎంతమందికి ఇచ్చిర్రు? లెక్క తీయడానికి సిద్ధంగా ఉన్నారా? మేము ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలల ఏమి ఇస్తున్నారు? ఇరవై నెలల్లో సన్నబియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, రైతు బంధు వచ్చింది, ప్రతిదీ కూడా చేసుకుంటా పోతా ఉన్నాం. మీరు ఏదన్నా ఉంటే ముఖ్యమంత్రి ననుడు, మీరు ముఖ్యమంత్రి స్థాయి కాదు. ఎందుకంటే కరెక్ట్ కొట్లాడి తెచ్చుకున్న పదవి అది. ఏదో పంటే మీ అయ్య లెక్క మేము కొట్లాడితే నువ్వు వచ్చి ఎమ్మెల్యే అయింది కాదు. రెండు వేల తొమ్మిదిలో నీ ఓటు శాతం ఎంత, నువ్వు ఏడున్నావు? నేను అడుగుతున్నా, నా నౌకరు ఏడవైనా అడుగుతున్నా. నీ ఎంబడి నా ఎంబడి కూడా ఇరవై ముప్పై మందిని అప్పుడు తిరిగినాం. మరి వాళ్ళందరూ నౌకర్లు ఏడవైనాయి, మన నిధులు ఎటువైనాయి, నీళ్ళు ఎటువైనాయి, మన భూములు ఎటువైనాయి? లక్ష నాగలు దుంగి రామోజీ ఫిలిం సిటీ దున్నుతా నువ్వు ఎడుతున్నావు, వచ్చి సంతలు వేసుకొని పీక్తివి. గివ్వా మాట్లాడేది మళ్ళా చేసిందంతా మీరు తప్పనేది మమ్మల్ని. ఇక్కడ నుంచే గ్రహించుర్రి, మంచిగా ఉండదు బిడ్డ, ఉన్నది కరెక్ట్ చెప్పుర్రి. దేనికైనా మేము రెడీ, మీ ఏ లెక్కకైనా మేము రెడీ. సిరిసిల్ల ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా అట్లా చేయలే, మీ లెక్క ఎకరాలకు వచ్చి దాచుకోలే. ఇంకా ఉన్నాయి మీ మీరు ఫిష్ గురించి రెండు వందల యాభై ఎకరాలు తీసుకున్నారు, ఎక్కడ పెట్టిర్రు అవి? ముప్పు గ్రామాలలోకి వెళ్ళి ఆ జాగాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ లెక్క ఉంది నా దగ్గర, తీసుకొచ్చి చూపిస్తాం మీకు. కరెక్ట్ ఉండాలి, ఎవరు పడతారని రాసుడు మాట్లాడు పని చేయరు. ఎందుకంటే మనం కొత్తగా ప్రభుత్వాలు మీరు చేసిన అప్పు, అప్పు కట్టడానికి ముఖ్యమంత్రికి ఇంత ఇబ్బంది అవుతుంది. ఆయన తనే ఎక్కినాడు అన్నాడు, నేను ఒక లంక బిందెలో నచ్చినా అన్ని రాళ్ళే ఉన్నాయని చెప్పిండు. కరెక్ట్ లెక్క చెప్తాడు. నన్ను ఏం చేయను అని అంటుండు. ప్రతి ఒక్క ఉద్యోగిని మీరు ఏం చేయనిచ్చారు? అన్నీ డ్యూ పెట్టిపోయారు. మీరు మూడేళ్ళు ఎందుకు పెట్టిర్రు? ఒక్కొక్కరు యాభై ఏడేళ్ళకు ఉంటే మూడేళ్ళు పెంచిర్రు ఎందుకు? మీ దగ్గర ఖజానా లేక పెంచిర్రు, అయినా అప్పు చేసిర్రు. ఇవాళ అన్నది యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు.
బాగా గ్రహించి మాట్లాడాలని టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్న వాళ్ళకు అధ్యక్షుని చెప్తా ఉన్నా. ఎందుకంటే కరెక్ట్ మాట్లాడు, తప్పులు మాట్లాడకూరి. ఎందుకంటే అందరం కూడా అనుభవించినాం. మనకేంది వాగులో ఉసికే వా గాడిద మళ్ళీ ఉండే రూపాయి గాడిద వస్తే మా ఇల్లు కట్టిండు, నేను వంద రూపాయలతో ఇల్లు కట్టిన, ఇలా ఐదు వేలు ఏమైంది? ఎవడు అమ్ముకున్నా ఉసుకే? నీ ప్రభుత్వం మీరే అమ్ముకున్నారు. రాది ఈ దీని మీద మీరు ఎక్కడికి వస్తారో నేను అక్కడికి వస్తా. దమ్ముందా మీకు? మీరు ఉసుకమ్మలు అని చెప్తారా? రోజు నాలుగు వందల ట్రాక్టర్లు ఇక్కడికి వెళ్ళి నడిచింది హైదరాబాద్, ఎనభై వేలకు ఒక ట్రిప్ పోయింది. ఆ పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి? తీసుకొచ్చి మరి మాకు మా రైతులకు ఆ చెడ్డంలో కన్నా కట్టిపోయారు. పొర మొన్న ఏడు ఏడు మంది పొరలు చచ్చిపోయారు. నీళ్లు నిలుతలేవు, ఆ చెడ్డాలు తెగిపోయినాయి. నీళ్లు నిలవాలి. కరెంట్ కరెంట్ సబ్సిడీ, కరెంట్ ఎవరిది? ఇక్కడ ఉన్నది బోల్డు బోల్డు కాదు ఇది. ఇది మీ మీ వ్యవస్థ, మీ అధ్యక్షులు, మీ నెంబర్లు ఉన్నారు. కరెంట్ కరెక్ట్ ఇయ్యి. అది బంద్ చేసి ప్రభుత్వాన్ని బంద్ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బందనాం చేసేందుకు దానికి ఒక కమిటీ ఉన్నది, అది కూడా అవినీతిపై ఉన్నది. దాన్ని విచారణ చేసుకో ఫస్ట్. మీ అవినీతి బయటకు ఎట్టూరి. మొన్న ముప్పై లక్షలు తీసుకొని ఏదో కరెంట్ బిల్ మాఫీ చేస్తా అన్నది మీ నాయకుడు, దాని మీద పెట్టుర్రి ఫస్ట్. మా మీద ఏందే? మేము ఏం చేసినాం? మీ దగ్గర ముప్పై లక్షలు తిన్నాడు, తిన్నోడు మీ దగ్గర ఉన్నాడు, పది ఎకరాలు తిన్నోడు మీ దగ్గర ఉన్నాడు, ముప్పై ఎకరాలు చేసుకున్నాడు మీ దగ్గర. ఫస్ట్ అది ఎంక్వైరీ చేసుకోరు, తర్వాత మా మీదకి రారు. ఫస్ట్ మీ తప్పులు మీరు వెనుకలాడుకోరు మీ దగ్గర ఉన్న వాళ్ళందరిది, తర్వాత మా దగ్గర రారు. ఏ మేము ఎక్కడికంటే అక్కడికి వచ్చేదానికి రెడీ ఉన్నాం. మీరు దేని దీని మీద కరెంట్ దాని మీద కానీ, మీరు యూరియా మీద కానీ, రైతులకు యూరియా చెప్పులు కట్టి లైన్ కట్టుకున్నారు, ఇప్పుడు మంచిగా ఇస్తున్నాం. అడుగు, మీరు ఏమైనా కళ్ళు కళ్ళు కనిపిస్తలేవా? ఆలోచించి మాట్లాడాలని అందరినీ.